Hi friends, welcome to Siddu blogs. ఈ రోజు అయితే మరి సరికొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాము. చికెన్ తండూరి అయితే చేయబోతున్నాం. వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా కొత్తగా కూడా ఉంటుంది. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మా వీడియోలు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక తండూరి చేస్తున్నాం కదా, గాలి అయితే బీభత్సంగా ఉంది తుఫాన్ ప్రభావం వల్ల. అది ఎట్లా కాలుతుంది అనేది మాకు కొంచెం టెన్షన్గా అయితే ఉంది. కాలుతుందా కాలదా, ఎట్లా ఉంటుంది అనేది. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, తప్పకుండా అయితే మిస్ అవ్వకుండా అయితే అందరూ చూడండి.
ఫైనల్లీ మా ప్లేస్కి అయితే మేము వచ్చేసాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నీట్గా అయితే చికెన్ అయితే కడుక్కుంటున్నాము.
దాంట్లో
ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం పసుపు పొడి వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలా. కారపొడి, చికెన్ మసాలా,
కింద పోతుంది, కింద పోతుంది, గాలి. కొన్ని తిప్పు.
గరం మసాలా,
చాలు.
ధనియాల పొడి,
మాంసం సరిగా ఉడకలేదంట వాడికి, హెల్త్ ఇష్యూ.
నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాము.
బాగా ఉడకాలి ఒక రేంజ్లో ఉడకాలి.
ఫ్రెండ్స్, మనం తెచ్చిన పొడులన్నీ నీట్గా పూసుకోవాలా. నీట్గా పూసుకుంటే బాగా మ్యానిగ్రేట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెచ్చుకున్న పొడులన్నీ మిక్సింగ్ అయితే చేసేసాము. ఇట్లాగే మూత పెట్టేసామంటే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అయితే మ్యానిగ్రేట్ అవ్వాలా. ఇదిగో పొంగాల కర్ర ఉంది.
అది నిలబడు.
జుట్టు ఎక్కువ పోతుంది, కోడికి సెగ తగలదా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చికెన్ అయితే మ్యానిగ్రేట్ అయిపోయింది.
తలకాయలో నుంచి రావాలి.
ఇప్పుడైతే కమ్మికి అయితే గుచ్చుకొని మంటల మీద అయితే కాల్ చేసుకున్నాం.
ఇంకొంచెం తొందరగా.
సెగ తగులుతుంది. ఈ కోడికి బాగా తగులుతుంది సెగ.
ముందు జరుపు, ఇంకా ముందు జరుపు.
కొంచెం ముందు దోసినా సెగ ఇట్టే వస్తుంది.
పడతలేనా?
నువ్వు చేతితో తిప్పి నీకు దండం పెడతాను.
పడిపోద్ది.
కట్లు చూపిస్తాడు సుందరరామరెడ్డి జంపెత్తా.
అదే కాళ్ళు అదన్నా గాలి, అందుకని దాన్ని ఇంకా కొంచెం అటు జరుపు.
మంట లేదు ఈడ.
ఈ పక్కన
టెన్ పడేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ కుస్తీ పడతా ఉన్నారు.
సెగ కొడుతుంది బాగా.
ఎంతరా టైంలో
సాగు ఏమన్నా తగలాడుతున్నావు.
నాకే వస్తుంది ఇట్లాంటి అదృష్టం.
ఇంకా కావాల్సిన కాడికి పోతుంది దానికి.
ఇప్పుడు కాలుతుంది దాన్ని. ఇప్పుడు దానికి అట్లా తగలాలి. దీనికి కూడా
గుద్దలు తగిలింది దానికి సెగ.
బాడీకి తీసి భలే కాలుతుంది ఇప్పుడు అది.
చెత్త తీసు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కూడా కాలుతా ఉంటే స్మెల్ అయితే సూపర్గా అయితే ఉంది. టేస్ట్ ఎట్లుంటుందో తిని నాకు చెప్తామైతే. మామూలుగా అయితే టేస్ట్ కూడా అయితే బాగుండబోద్ది. స్మెల్ అయితే మటుకు హైలైట్గా అయితే వస్తుంది తక్కన. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం కాల్చుకున్న తందూరి చికెన్ అయితే కాలిపోయినాయి. నేను ఎత్తుకొని వెళ్ళి తీసుకెళ్ళి తినేద్దాం రండి.
వేరే.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్స్ కలిసి తింటాము. టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. చూడండి ఫ్రెండ్స్, భలే అయితే ఉంది. టేస్ట్ అయితే మామూలుగా లేదు. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే భలే ఉంది. ఇంకా అయితే వస్తుంది అనుకోలేదు మేము. చాలా అయితే బాగా అయితే ఉడికిపోయారు. టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది, ఎక్సలెంట్. టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.